సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Maharashtra ముఖ్యమంత్రి తెలుగు కాపువాడు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక ప్రథమ దశలో అన్ని రాష్ట్రాలలోనూ అగ్రవర్ణాల వారే ముఖ్యమంత్రులుగా పరిపాలించడం జరిగింది. కానీ Maharashtra ప్రభుత్వంలో మాత్రం ఒక ఆంధ్ర Kapu కులస్తుడు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నిజాం ప్రభుత్వంలో Maharashtra లోని చాలా ప్రాంతాల్లో తెలుగు మాట్లాడే నివసించేవారు ఎక్కువగా ఉండేవారు. అందులో ముఖ్యమైనవి నాగపూర్, చందాపూర్, ఔరంగాబాద్ తదితర ప్రాంతాలన్నీ నిజాం ప్రాంతంలో ఉండేవి. స్వాతంత్రం వచ్చిన తరువాత వచ్చిన మార్పులతో ఈ ప్రాంతాలన్నీ Maharashtra లోకి వెళ్ళిపోయాయి. ఆ ప్రాంతం నుండి వచ్చిన వారే మన kannamwar. నాగపూర్ ప్రాంతంలో ఈనాటికి ఒక సంస్కృతి ఉంది. పేరుతో కాకుండా ఇంటి పేరుతో పిలవడం, ఇంటి పేరుతో సంధులు ఏర్పడేవి. అలా వచ్చిన వారే కన్నా మారుతి సాంబశివరావు. పెద్దలు పగడాల సుబ్బారావు, ఏనుగుల రమణ తదితరులు ప్రతి సంవత్సరం గుంటూరులో ఆయన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించేవారు. ఈ వేడుకలకు మాజీ మంత్రి, ఆంధ్రప్రదేశ్ బీజేపీ పూర్వ అధ్యక్షులు కన్నా లక్ష్మీనారాయణ, Kapunadu జాతీయ అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం పాల్గొనేవారు. పగడాల సుబ్బారావు గారి మరణం తరువాత ఈ కార్యక్రమాన్ని kannamwar వారి వారసులు ఎవరూ చేయకపోవడం విచారకరం. భారతదేశ చరిత్రలో ఇలాంటి అద్భుత విషయాలు అరుదుగా కనిపిస్తాయి. చిత్ర జగతిలో యావత్ భారతావనిలో విశిష్టమైన అవార్డు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మొట్టమొదటిగా ఆ అవార్డు స్వీకరించిన ఘనత మన తెలుగు బలిజ Kapu జయరాజు నాయుడుదే. అలాగే Maharashtra ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించిన వ్యక్తి మన ఆంధ్ర గుంటూరు Kapu కులానికి చెందిన మారుతీరావు సాంబశివ kannamwar, ఎంఎస్ kannamwar, కన్నా మారుతి సాంబశివరావు. భారతదేశంలో తొలి Kapu ముఖ్యమంత్రి ఎంఎస్ kannamwar 1962లో Maharashtra ముఖ్యమంత్రిగా అపూర్వమైన సేవలందించారు. స్వాతంత్రానికి పూర్వం ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సర్ కూర్మా వెంకటరెడ్డి నాయుడు మన Kapu కులస్తులే.
1850 సంవత్సరంలో kannamwar పూర్వీకులు గుంటూరు నుండి Maharashtra లోని నాగపూర్ జిల్లాకు వలస వెళ్లారు. వీరి వంశస్థులే మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ. 1900 సంవత్సరంలో నాగపూర్లో జన్మించిన kannamwar BA LLB చదివారు. 1925 సంవత్సరం నుండి నాగపూర్ సావోరి కాంగ్రెస్ కమిటీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. 1942 సంవత్సరంలో క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా 8 నెలలు జైలు శిక్షను అనుభవించారు. గాంధీ మహాత్ముని పిలుపు మేరకు స్వాతంత్ర ఉద్యమంలో ప్రవేశించారు. నాగపూర్ జిల్లాలో కాంగ్రెస్ నాయకునిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ప్రధాన అనుచరునిగా ఉండేవారు. సత్యాగ్రహం, అహింస వలనే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధిస్తుందని వివరించేవారు. ఉపన్యాసాలతో నాటి మరాఠీ ప్రజలను ఉత్తేజపరిచేవారు. తెలుగు, హిందీ, మరాఠీ, ఇంగ్లీష్ భాషలలో kannamwarకు ఎంతో మంచి ప్రావీణ్యం ఉండేది. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేశారు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ, జాతిపిత మహాత్మా గాంధీలతో సన్నిహిత సంబంధాలు ఉండేవి. సావోలి నియోజకవర్గం నుండి 3 పర్యాయాలు నాగపూర్ విధానసభకు ప్రాతినిధ్యం వహించారు. భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. 1957, 1960, 1962 సంవత్సరాలలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. వైబి చవాన్ అనంతరం ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. 1962 నవంబర్ 20న ఆయన Maharashtra ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఆయన ముఖ్యమంత్రి కావడంతో అప్పటి గవర్నర్, నాటి ప్రధాని సోదరి విజయలక్ష్మి పండిత్, ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఎంతగానో సహకరించారు. ముఖ్యమంత్రి కాగానే నిరుపేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. అప్పటికే Maharashtra లో స్థిరపడిన కాపులను వెనుకబడిన తరగతుల జాబితాలో చేర్చి కాపుల ఏకాధికార యోజన అనే పథకాన్ని ప్రారంభించారు. అప్పట్లో 5 లక్షల రూపాయల నిధిని కాపుల కోసం కేటాయించారు. జాతీయ రక్షణ నిధి, పత్తి పంట పథకం అనే 3 పథకాలు Maharashtra లో ఎంతో ప్రాచుర్యాన్ని పొందాయి. Maharashtra, గుజరాత్ రాష్ట్రాలుగా విడిపోయిన తరువాత మొదటి ముఖ్యమంత్రిగా వైబి చవాన్ పదవి బాధ్యతలు చేపట్టారు. అనంతరం రెండవ ముఖ్యమంత్రిగా kannamwar నియమితులయ్యారు. Maharashtra కు ఇప్పటి వరకు 19 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. వారిలో 11 మంది మరాఠీలు కాగా చవాన్లు 4, నాన్ మరాఠీలు 6 మాత్రమే పనిచేశారు. ఆ 6గురిలో kannamwar ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు.
368 రోజుల పాటు మాత్రమే kannamwar ముఖ్యమంత్రిగా పనిచేశారు. 1962 నవంబర్ 20న kannamwar ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. 1963 నవంబర్ 24న గుండెపోటుతో తన కార్యాలయంలో మరణించారు. kannamwar మరణం పట్ల నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, గవర్నర్ శ్రీమతి విజయలక్ష్మి పండిట్, రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ తదితరులు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసి ఒక మంచి స్నేహితుణ్ణి కోల్పోయామని విచారం వ్యక్తం చేశారు. అప్పటికే దేశంలో అనేక స్థానాలలో Kapu సంతతికి చెందిన వారు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్న వారికి కులానికి మధ్య సమాచారం, సహకారం లేకపోవడంతో ఈ రోజు మనం ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో వెనుకబాటుతనానికి ప్రధాన కారణమైంది. ఈ మహనీయుని మరణానికి Maharashtra లో 10 రోజుల పాటు ప్రభుత్వం సంతాపాన్ని ప్రకటించింది. నాగపూర్ విధానసభలో ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముంబై నగరంలో వికోరిల్ ఈస్టో కాలనీకి kannamwar నగర్గా నామకరణం చేశారు. నాగపూర్లో ఆయన పేరిట ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు kannamwari చరిత్రను ఎవరూ వెలుగులోకి తీసుకురాలేకపోయాం. మనలో ఒకరు Kapu ముఖ్యమంత్రిగా పనిచేశారంటే అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఆ కాలంలో పరిపాలన, సంస్కరణలు, విధానసభలో ప్రసంగాలను క్రోడీకరించి ఆయన కుటుంబ సభ్యుల వివరాలతో మరోసారి ఆయన చరిత్రను మీ ముందుకు తెస్తుంది Kapunadu TV.
Please subscribe our channel.